సార్ విధి ఆడింది వింత అంటే నేను చాలా రిలేట్ అయ్యాను ఎందుకంటే ఈ అమ్మాయి లో చాలా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంది నాలో కూడా చాలా ఉంది కానీ నేను చాలాసార్లు ట్రిగర్ అయ్యాను యాజ్ రాశి సిద్ధు చెప్పినట్టు చాలా సార్లు నా దగ్గర వచ్చి కామ్డాన్ అని చెప్పాడు బట్ ఐ థింక్ దట్స్ ద బ్యూటీ ఆఫ్ ఫిల్మ్స్ ఆఫ్ ఆర్ట్ దే షుడ్ ట్రిగర్ కాన్వర్సేషన్స్ అండ్ నేను చాలా ఇంటర్వ్యూస్లో కూడా చెప్పాను దట్ ఈ సినిమా చూసిన తర్వాత చాలా మంది రిలేషన్షిప్స్ గురించి లవ్ గురించి బౌండరీస్ గురించి మాట్లాడుకుంటారు యు నో సో ఐ థింక్ దిస్ హస్ టు బి వన్ ఆఫ్ ది బెస్ట్ ፊల్మ్స్ దట్ ఐ హావ్ డన్ సో ఫార్ ఇది చెప్పొచ్చు సిద్ధూ మీర్ మీర్ చెప్పొచ్చు సిద్ధూ సర్ yes ప్రకాష్ వాట్స్ అప్ మ్యాన్ సో సాఫ్ట్‌వేర్ స్టార్టింగ్ మూవీ became radical and a revolution partner. so next movie, we go to it's all a most radical movie badass. so will we ever see the soft side of sidhu again? or me thinking a radical Gunda, present? i think i'm tired of being a soft guy or a soft man. Mm -hmm. you know, i don't think the world takes too uh, kindly to soft men. but don't you think you'll get typecasted? so you will learn more. so <laughs> i'll do Tillu again, probably. <laughs> సిద్ధు ఐ డూ సంథింగ్ ఎల్స్ ప్రాబబ్లీ బట్ హ్యావింగ్ సెడ్ దట్ ఇట్స్ నాట్ అబౌట్ రాడికలిజం ఇట్స్ నాట్ జస్ట్ అబౌట్ ట్రై ఒక ఏదో ఒక ఏమంటారు ఇట్లాంటి కాంట్రవర్షియల్ డైలాగ్ చెప్పడం గురించో లేకపోతే ఒకటి ఏదో అనేయాలి కాబట్టి అనేసో లేకపోతే మాస్కిలిన్గా మాట్లాడడం గురించి కాదు రాడికలిజం బేసికలీ మన రూట్లో నుంచి వస్తుంది మనం చూసిన ఎక్స్పీరియన్సెస్లో నుంచి క్రియేట్ అవుతుంది బట్ ఫర్ ఎగ్జాంపుల్ రమ్మంటే వస్తాయి ఏంటి ఫీలింగ్స్ పొమ్మంటే పొం పోవడానికి అన్నాడు అది అందరికీ తెలుసు నిజమని ఓకే బట్ వీ ఆల్ మేక్ పీస్ విత్ ఇట్ బట్ దట్ ఈస్ వై సినిమా ఇస్ దేర్ కదండి మనం వాట్ థింగ్స్ మనం రియల్ లైఫ్లో కొన్ని కొన్ని అనలేము కొన్ని కొన్ని చెప్పలేము అలాంటివి మనం త్రూ ఆర్ ఆర్ట్ వీ కెన్ యూనో ఆర్ట్ ఇస్ అ గుడ్ అవుట్లెట్ ఫర్ ఆల్ అఫర్ సో త్రూ ఆర్ ఆర్ట్ మనం చెప్పగలుగుతాం అలాంటివి సో యా డెఫినెట్లీ దీని తర్వాత చేసే బ్యాడ్ యాజ్ కూడా ఇట్స్ క్వైట్ రాడికల్ ఇన్ఫ్యాక్ట్ వీడి వాన్ అయ్యా బ్యాడ్ యాస్ యా వాడు అంటే హీ విల్ షాక్ ఆల్ లిమిట్స్ హీ విల్ క్రాస్ ఆల్ బౌండరీస్ అండ్

సో నేను ఫ్రమ్ మై పర్సనల్ పర్స్పెక్టివ్ ఐ థింక్ సో లాడ్ ఆఫ్ ఇయర్స్ మీరు టెక్నికల్ డిపార్ట్మెంట్ కాస్ట్యూమ్స్ లో ఉన్నారు సో సో ఈ మూవీ సినిమాటోగ్రఫీ కానీ డిఏ వర్క్ కానీ ఆ ఫీల్ అంతా కొంచెం పాలిష్డ్గా మోర్ ఆఫ్ బాలీవుడ్ లుక్లో యు వెంట్ విత్ సో వాట్స్ అ రీజన్ లైక్ It's all good things. What you just compared it to, which I look like I look up to. I've grown up uh, liking a lot of Karan Johar's films. I've grown up. I'm a big fan of Zoya Akhtar. So I know it was a very uh, conscious decision to portray these characters a certain way. You know, uh, two two and a half hours when you come to watch a film, I know I want to see a love. You know, a beautiful world, a beautiful, beautiful artist. Like you know, get carried away in a little into their world. So it was very consciously planned and uh, gyana sir delivered big time for us in terms of visuals. Sidhu oh, visual? Sidhu here. Senior మా మామూలుగా మీ పొటెన్షియల్ తగ్గ సినిమాలు చేయడం లేదనేది జనాల ఫీలింగ్ సో ఈ సినిమాలు చూస్తే గత సినిమాలు చూస్తే మిమ్మల్ని చూస్తే ఏమనిపిస్తుంది అంటే టాలీవుడ్లో కింగ్ ఆఫ్ రొమాన్స్ అనే ట్యాగ్ సొంతం చేసుకోవడానికి ఇలాంటి సినిమాలు చేస్తున్నారా అనేది అనిపిస్తుంది మీరేమంటారు కాదంట సార్ రాశి రాశీ సో ప్రీవియస్ లాస్ట్ లాస్ట్ వన్ వీక్ నుంచి ఇన్స్టాగ్రామ్ మొత్తం మీ ఒక క్యూట్గా ఒక బూతులు బూతు తిట్టారు సో అది అంటే అమ్మాయిలు బూతులు తిడితే ఎంత క్యూట్గా ఉంటుందా అన్నట్టు వైరల్ అయింది సో అలా తిట్టడానికి రీజన్ ఏంటి మీకు సిద్ధు గడ్డ గారికి ఏమైనా కాంట్రవర్షియల్ థింగ్స్ ఏమైనా జరిగిందాగినా కావాలా మీకు అలా కాదు అలా కాదు సిద్ధు గారు అసలు ఏమైంది ప్రాబ్లం ఏంటి సిద్దు గారికి రాశి గారికి అసలు ప్రాబ్లం ఏం జరిగింది అలా ప్రాబ్లం లేదు అసలు లేదు ప్రాబ్లం లేదు మరి మీరు అలా అందానికి రీజన్ లేదు ఫస్ట్లీ నాకు తెలియదు ఆ వర్డ్ ఒక బూతులు అది బూతే కదండి నాకు తెలియదు నేను చెప్తున్నాను నాకు ఒక ఫ్రెండ్ పిలుస్తారు ఈ మాట ఓకే ఐ ఐ థాట్ ఇట్స్ లైక్ ఇన్ ఏ క్యూట్ కాదు కాదు సినిమాలో ఒక సీన్ ఉంది దాంట్లో హర్షన అన్న అంటాడు ఓకే ఆ మాట రే అని చెప్పి అంటాడు అంటే నాకు తెలుసు అది ఎక్కడో చూసి అది నార్మల్ గా అనుకుంటుంది అది అట్లా లేదు లేదు ఆ బామ్మ క్యారెక్టర్ బామ్మ ఆల్సో సేస్ ఇట్ సో ఐ థాట్ ఐ థాట్ అది ఒక క్యూట్ వర్డ్ అది సో అందుకే అందుకే నేను ఇలా చెప్పాను కానీ నాకు తెలియదు అది భూతులని బట్ అది చాలా క్యూట్ ఉందండి అలా అలా హర్ష గారు హర్ష గారు హర్ష గారు యు ఆర్ హియర్ దేవకనీషు ఆగదేవ్ బూతులు ఎప్పుడూ క్యూట్ గా ఉండలేదండి కానీ మీరు అన్నం వల్ల క్యూట్ ఉంది అంటున్నారు అది నువ్వు వేసే అర్థమైపోయింది ఆవిడకి వాడు ఒక బిస్కెట్ ప్యాకెట్ కొనుక్కుని వస్తాడు హర్ష గారు ఎందుకు అలా అడగమంటున్నారు అంటే నువ్వు ఓన్లీ లేడీస్ అంటే అభిమానం అండి ఓకే థ్యాంక్ యూ యాక్చువల్లీ మీరు ఈ సినిమా లాస్ట్ క్లైమా లాస్ట్ ట్రైలర్ లాస్ట్ లో ఒకటి ఇలా అన్నారు కదా అవును సో అలా రియల్ లైఫ్ లో మీకు అలాంటి సిచ్యువేషన్ ఏమైనా వచ్చిందా చాలా సార్లు అవుతుంటుంది ఇప్పుడు ఇప్పుడు అవుతుంది అదే కూర్చుని ఉన్నాను కానీ ఇప్పుడు మీరు రాశి గారు మ్యాచింగ్ వేసుకుని వచ్చారు సో సినిమాకి ఏమైనా ఇంటర్లింక్ ఉందా అరే ఇంటి దగ్గర మంచి కల్లాసుపత్రి ఉంది అసలు సినిమా దృష్టి సినిమాకి సంథింగ్ డిఫరెంట్ సినిమాకి ఇంటర్వెల్ ఉంటది ఇలా ఉండవు ఓకే శ్రీనిధి గారు మీరు హిట్ త్రీ ఫిలింకి మేజర్ అసెట్ మీరు హిట్ త్రీ సినిమా అండ్ అది అవ్వంగానే ఈ సినిమా వచ్చింది అండ్ ఈ సినిమాలో సిద్ధు గారితో వర్క్ చేయడం వర్కింగ్ ఎక్స్పీరియన్స్ విత్ నీరజా కోనా గారు ఎలా అనిపించింది ఫస్ట్ నాకు ఈ మూవీ వచ్చింది తరువాత హిటరీ వచ్చింది బట్ అది తొందరగా తొందరగా అయింది సో రిలీజ్ అయింది బట్ ఫస్ట్ స్క్రిప్ట్ నాకు తెలుసు కదా వచ్చింది అండ్ ఎక్స్పీరియన్స్ వైజ్ యా ఇట్ వాస్ వండర్ఫుల్ చాలా నేర్చుకున్నాను నేను ఈ మూవీలో వెన్ ఆల్ ద క్రియేటివ్ మైండ్స్ కమ్ టుగెదర్ ఎలా ఒక ప్రాసెస్ అందరికీ కొత్త ప్రాసెస్ ఉంటుంది కదా అందరికి అందరికీ ఒక కొత్త ప్రాసెస్ ఉంది బీట్ త్రీలో ఒక ప్రాసెస్ ఉంది కేజీఎఫ్లో ఒక ప్రాసెస్ కోబ్రాలో ఒక ప్రాసెస్ సో ఇలాగే కొత్త కొత్త థింగ్స్ హ్యావ్ లర్న్ ఎవరు నవ్వాలి నేనా హర్షనా ఓకే ఆ సో యా ఇట్ వాస్ వండర్ఫుల్ వర్కింగ్ విత్ ఎవరీవన్ ఐ హవ్ లెర్ండ్ అ lot వి ఆర్ ఎక్స్పెక్టింగ్ లాట్ మోర్ ఫిల్మ్స్ అండి హర్ష గారు సిద్దు గారు సిద్దు గారు దేవుడు దేవాగ్ను ఆగ్ను ఆగ్ను హర్ష గారు ఆ హై హేమా హైండి సో ట్రైలర్ లో ఈ రోగిని చేసిన సినిమా మేము చూడరు ఇప్పుడు ఇక్కడికి వచ్చి సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది మీరు సఫర్ అవడం మాకు చాలా బాగా అనిపిస్తుంది ట్రైలర్ లో అది ట్రైలర్లోచ్చిందండి మాకు బాగా నచ్చింది యాక్చువల్లీ చాలా ఫన్ రైడ్ అనిపిస్తుంది మీరు అండ్ క్రూ అంతా కూడా చాలా బాగుంది అంటే మీకు బాగా గుర్తుండిపోయినటువంటి ఒక ఫన్ ఎలిమెంట్ ఏమైనా ఉందా లైక్ ద లో ఓకే ద ఫిల్మ్ అంటే మేము చేసిన ప్రాసెస్ అలాగే ఉంది బట్ మీరు ఇప్పుడు ట్రైలర్లో చూసుకుంటే మీకు అర్థమై ఉంటుంది కదా చాలా బేసిక్గా ఈ సినిమాలో హర్ష క్యారెక్టర్ ఏంటంటే వాడు ఫోర్త్